అసలు ఏమైనా ఎండలా బాబోయ్, ఇంత ఎండలు ఎప్పుడూ చూడలేదు. నలభై రెండు డిగ్రీలు మామూలు ఎండ కాదు. ఇక్కడ పదిహేను డిగ్రీలు ఉంటేనే గట్టిగా ఎండ కొడుతుంది. అలాంటిది నలభై రెండు అంటే ఊహించుకోండి. దానితో పాటు బీభత్సమైన గాలి. మధ్య మధ్యలో నీళ్లు కొడదామని చెప్పి వెళ్తే మొక్కలకి నా ఫేస్ అయితే లిటరల్గా కమిలిపోయింది. అది కూడా ఓన్లీ గాలి వల్లే. నేను పూర్తిగా ఎండలోకి కూడా వెళ్ళలేదు, పైన రేకులు కూడా ఉన్నాయి. ఈ గాలి, ఈ ఎండ వల్ల మేమున్న ప్లేస్కి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న అడవంతా తగలబడిపోయింది. దాని తాలూకు బూడిద కానీ పొగ కానీ మా ఏరియాని మొత్తం చుట్టుముట్టింది. పాస్ట్ సిక్స్ ఇయర్స్లో ఇంత ఎండ ఎప్పుడూ చూడలేదు అంట ఇక్కడ ఏరియా వాళ్ళు కూడా. మామూలుగానే ఇక్కడ ఎండ చాలా ఎక్కువ ఉంటుంది. అలాంటిది ఇంకా forty three forty two degrees అంటే ఇక్కడ ఓజోన్ లేయర్ అనేది ఉండదు. దానివల్ల డైరెక్ట్గా సన్లైట్ అనేది మనకి తగులుతుంది. ఇండియాలో ఎంత ఎండాకాలం అయినా కూడా నేను ఒక సన్ స్క్రీన్ కానీ ఏది యూజ్ చేయకుండా ఎండలో తిరిగేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫిఫ్టీన్ డిగ్రీస్ ఉన్నా కూడా సన్ స్క్రీన్ రాయాల్సి వస్తుంది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.